మరి మా ఆత్మీయుడు, మా సన్నిహితుడు, పెద్దపల్లి జిల్లా, మరి పెద్దపల్లి రూరల్ మున్సిపల్ రాఘాపురం గ్రామము, మరి ఏనుగుల జగను, ఏనుగుల జగను మా ఆత్మీయుడు నెల రోజుల కింద హఠాత్తుగా అర్ధరాత్రి ఎల్లా కారు గుద్ది యాక్సిడెంట్ రూపంలో తన ప్రాణం పోయింది. ఏనుగుల జగను. మరి 3 ఏండ్ల బిడ్డ అయాన్సిని వాసి, 3 నెలల బిడ్డ యస్వికవ్వను వాసి, ఇద్దరు బిడ్డలు వదిలిపెట్టి, కట్టుకున్న భార్య నిఖితవ్వను వదిలిపెట్టి, కన్న తండ్రి కోరయ్యను వాసి, తల్లి రూపవ్వను వాసి, మరి గ్రామము రాఘవాపూర్ నుండి వెళ్ళి కానరాని లోకాన ఇల్లు కట్టుకున్నాడు. మరి ఆయనే ఏనుగుల జగను లేడని మరి బావ లడ్డు, మరి ఆత్మగల్లా అల్లుడు పొడపత్రి శ్రావణు, అల్లుడు పొడపత్రి శ్రావణు, మరి బావ లడ్డు, వీళ్ళు మా బామ్మర్ది జగన్ను ఒక్కసారి కొనియాడు అని మనందరికి ఆత్మీయుడు కాబట్టి కానరాని లోకాన ఇల్లు కట్టుకున్నాడు. అతను చేయని పని లేదు. ఆ ఊరు లోపల మాత్రం మనకి ఎందరో మన్ననలు పొందిండు. ఆయన చాలా కష్టజీవి, చాలా కష్టపడ్డాడు జగను. 25 ఏండ్ల ఈడు మీదనే భార్యను వాసి, ఇద్దరు పిల్లల, 3 నెలల బిడ్డ, 3 ఏళ్ళ బిడ్డని ఇద్దరు బిడ్డల వాసి కానరాని లోకాన ఇల్లు కట్టుకున్నాడు. ఆయన పేరును కొనియాడవని బావ లడ్డు, మరి అల్లుడు పొడపత్రి శ్రావణు. నువ్వు ఎక్కడెళ్ళిపోతివిరా జగను? ఏ లోకాన ఇల్లు కట్టుకున్నవురా బామ్మర్ది జగను? ఓరి బామ్మర్ది, ఓ బావ లడ్డు, నేనెళ్ళిపోతన్నా బావయ్యా.
నాల్లుడా పొడపత్రి శ్రావణు నేను వెళ్ళిపోతన్నా. ఓ బావా లడ్డు, నా బాగి తీరుతున్నదే బావయ్యా, నా రుణము తీరుతున్నది బావో, నేనుండనని అన్ననా? రానంటే ఎములోడు వచ్చిండు, నా ఎంబడి పడ్డడు బావయ్యా. అందుకే అంటారు ప్రాణం పోయే కాడికి ప్రాణాలు నడిచిపోతాయట. నాకు లేని దుర్బుద్ధి పుట్టి నేను బండేసుకొని బజారు వీధి వేనాక ఏ దేవుడు నా ఎంబడి పడ్డడో బావా, నా భార్య నీకు తవ్వకు వాసిపోతన్నా, నా బిడ్డ అయ్యాన్సిని వాసిపోతన్నా, నా బిడ్డ ఎస్వి కవ్వను వాసిపోతన్నా. ఓ నానా కొమరయ్యా, నువ్వు ముగ్గురు కొడుకుల కన్నననుకోని ఆశపడ్డవే బాబు. నీ ముగ్గురు కొడుకులల్లా చిన్న కొడుకును నేను వెళ్ళిపోతాననే బాబు. నా తల్లి, నా తల్లి రూపవ్వా, నేను పోతన్నా, నా బాగి తీరుతందే రూపవ్వా. నీ కన్న కడుపును గండి పెట్టిపోతన్నా, నీ కన్న కడుపును లూటి పెట్టిపోతన్నా. ఒరి కొడుకా, నా కొడుకా, నువ్వు ఏ తొవ్వన పోతివిరా జగను? నీది బంతి పూల సాయ కాదురా కొడుకో, నీది బంగారు ముఖం కాదురా కొడుకా, నువ్వు మాట్లాడితే సిలిక వలికినట్టురా కొడుకా, నీ మాట ఎంత బంగారం రా కొడుకో, నీ పొడి పొడి జీవనం పోంగా, నీ పొడి పొడి జీవనం పోంగ నీకు తల్లి గుర్తుకు రాలేదా కొడుకా, నీకు తండ్రి గుర్తుకు రాలేదా? నీ మూడేళ్ళ బిడ్డ, నీ బిడ్డ అయాన్సికి చెప్పిపోతివిరా. 3 నెలల నీ బిడ్డ ఎస్వికవ్వా నాన్న అని నిన్ను విలువపాయే, డాడీ అని నిన్ను విలువపాయే, నీ ఆశ తీరపాయే కొడుకా, నువ్వు ఏ తొవ్వన పోతివిరా జగను. కొడుకా ఓరి జగను, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినవురా నా కొడుకా. నీ జ్ఞాపకాలు మర్వాలేము నా కొడుకా, నిన్ను మేము మర్వలేము రా జగనయ్యా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి నా కొడుకా. నీ జ్ఞాపకాలు మరవాలేమురా నా కొడుకా, నిన్ను మేము మరవాలేమురా నా కొడుకా.
అయ్యో తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిసి నువ్వెక్కాడెళ్ళినవురా నా కొడుకా.
మాతో నుండి మాతో నడిచి
నీ జ్ఞాపకాలు మర్వలేమురా నా కొడుకా, నిన్ను మేము మర్వలేమురా జగనన్న.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళి నవ్వురా నా కొడుకా.
నా కొడుకా.
జ్ఞాపకాలు మరవాలేమురా నా కొడుకా, నిన్ను మేము మరవాలేమురా జగనయ్యా.
కొడుకా, నీ సంగతేమిటో తెలియని నీ బిడ్డలు గొల్లు గొల్లున ఏడ్చే కట్టుకున్న నీళ్ళాలు. ఓ నా కొడుక, ఓ నా కొడుక, ఓ నా కొడుకా, నువ్వెక్కాడెళ్ళినవురా నా కొడుకా, మల్లెన్నాడత్తావురా నా కొడుకా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళి నవ్వురా నా కొడుకా. జ్ఞాపకాలు మరవాలేమురా నా కొడుకా, నిన్ను మేము మరవాలేమురా జగనయ్యా.
ఇయా ఎల్లిపోతన్నా బావయ్యా, నేనెళ్ళిపోతన్ననే లడ్డయ్యా,
వెళ్ళిపోతున్నా బావయ్యా, నేను వెళ్ళిపోతున్నానే లడ్డయ్యా.
ఎల్లిపోతన్నా అల్లుడా, నేనెళ్ళిపోతన్నా నా శ్రావణు.
వెళ్ళిపోతున్నా అల్లుడా, నేను వెళ్ళిపోతున్నా శ్రావణు.
అయ్యో ఎల్లిపోతన్నా ఒబామా భార్యానికి తవ్వా పోతన్నా.
వెళ్ళిపోతున్నా పోదామా, నేను అవ్వ పోతన్నా.
అయ్యో నా బిడ్డ యాన్సీ నా బిడ్డ, నేనెళ్ళిపోతన్ననే నా బిడ్డ.
నా బిడ్డ యాన్సి నా బిడ్డ, నేను వెళ్ళిపోతున్నానే నా బిడ్డ.
అయ్యో నా బిడ్డ ఎస్వి కవ్వా నా బిడ్డ, నేనెళ్ళిపోతన్ననే నా బిడ్డ.
నా బిడ్డ ఎసియావా నా బిడ్డ, నేను వెళ్ళిపోతున్నానే నా బిడ్డ.
ఇయ్యా నాయనా కోరయ్యా కోరయ్యా, నేనెళ్ళిపోతన్ననే ఓ నానా.
నాయన గౌరయ్యా గౌరయ్యా, నేను వెళ్ళిపోతున్నానే ఓ నాన్న.
అయ్యో నా తల్లి రూపవ్వా రూపవ్వా, నేనెళ్ళిపోతన్ననే నా అవ్వా.
నా తల్లి రూపవ్వా రూపవ్వా, నేను వెళ్ళిపోతున్నానే నాయవ్వ.
అయ్యో నన్నిచ్చిన దేవుడేమో నాకా కూజింపినాడా.
నన్నిచ్చిన దేవుడేమో నాగా గోయింపినాడా.
అవ్వా నాన్న ముడిసిందని నన్ను తోలుకపోతా ఉన్నాడా.
నాన్న తిన్నని నన్ను తోలకపోతా ఉన్నాడా.
మీరు కాశీకి వెనగాని నా అవ్వా, కన్న కొడుకు తిరిగి రాడే నావ్వా, కన్న కొడుకు తిరిగి రాడే నావ్వా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినవురా నా కొడుకా.
మళ్ళీ నాడతావురా నా కొడుకా, మాట్లాడి పోతావురా నా కొడుకా.
పునరపి జననము పునరపి మరణము. పుట్టిన మానవునికి సావు తప్పది, చనిపోయిన మానవునికి పుట్టుక తప్పబోదు. ఈ మానవు నిత్యము ఎల్లకాలము శాశ్వతం కాదు. మనము తిన్న బుక్కడ అన్నము బదారి వీధికి బండి వేసుకొని ఎక్కుతే మనం బుక్కడి తింటే అన్నము, ఇంటికాడ తిన్న అన్నము అరుగుతుందో అరగదో, బదారి వీధికి ఎక్కినమంటే మన ప్రాణం ఉండేది తెలియదు, పోయేది తెలియదు తల్లులారా. ఎల్ల గుణవంతుడు జ్ఞానవంతుడు ఏనుగుల జగను అనుకున్నాడా? 25 ఏళ్ళ ఈడి మీద నేను చచ్చిపోతున్నాను అనుకున్నాడా? ఆ భార్యను వాసి, ఇద్దరు ఆడుళ్ళు ఆడపిల్లల వాసి, ఆ తల్లిదండ్రుని వాసి, తానాతి బలగము బలగాన్నందరినీ వాసి, ఆయనే అటువంటి మాత్రమనగా భూములు జాగలు అగో ట్రాక్టర్లు మిషన్లు ఎన్నో పనులు చేసిండు ఆ జగను. అందరిని వాసి కానరాని లోకాన.